ఇక మెతుకు సీమలో టగ్ ఆఫ్ వార్, ఉద్దండుల జిల్లాలో సత్తా చాటేదెవరు, గ్రామాల్లో జెండా పాతేదెవరు? సర్పంచ్ ఎన్నికల్లో గెలిచేందుకు వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తున్నారు అధికార విపక్ష నేతలు.
ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ సీట్లు సాధించాలని అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ పార్టీలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. అధికారంలో ఉన్న కాంగ్రెస్, ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీలు స్థానిక సంస్థల ఎన్నికలపై సీరియస్ గా దృష్టి పెట్టాయి. కాంగ్రెస్ నుంచి మంత్రులు దామోదర్ రాజనరసింహ, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి Vivek Venkataswamy, TPCC working president Jaggareddy ఉండగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ముందు ఉండి మెజారిటీ స్థానాలు కైవసం చేసుకోవడానికి ప్రయత్నాలు ప్రారంభించారు. ఈ నేతలు ఎప్పటికప్పుడు పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులతో టచ్ లో ఉంటూ ఎన్నికల్లో గెలుపు వ్యూహాలపై దిశానిర్దేశం చేస్తున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా 1663 గ్రామ పంచాయతీలు ఉండగా వీటిలో మెజారిటీ స్థానాలు గెలవాలని కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు తీవ్ర కసరత్తు చేస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలాగైనా బీఆర్ఎస్ ను దెబ్బకొట్టాలని జిల్లా నుంచి మంత్రిగా ఉన్న దామోదర్ రాజనరసింహ, ఇన్ఛార్జ్ మంత్రి Vivek Venkataswamy, TPCC working president Jaggareddy ప్రణాళికలు రచిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమలు చేస్తున్న సంక్షేమ పథకాలతో ప్రజలకు జరుగుతున్న ఉపయోగాలను సర్పంచ్ ఎన్నికల్లో ఓటర్లకు అర్థమయ్యేలా ప్రచారం చేయాలని కింది స్థాయి నేతలకు వివరిస్తున్నారు. కాంగ్రెస్ 10 ఏళ్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సరిగ్గా అభివృద్ధి జరగలేదని, ప్రస్తుతం అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ ఉండడంతో గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలిస్తే గ్రామాలను అభివృద్ధి చేసుకోవచ్చని చెప్తున్నారు. ఇప్పటికే TPCC working president Jaggareddy Sangareddy నియోజకవర్గ కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసి కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ పార్టీ మద్దతుతో గెలిచిన అభ్యర్థులను సీఎం రేవంత్ రెడ్డి దగ్గరకు తీసుకువెళ్లి వారి గ్రామ పంచాయతీల అభివృద్ధికి నిధులిప్పిస్తామని భరోసా ఇచ్చారు జగ్గారెడ్డి. ప్రతి గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగిరేలా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా మెజారిటీ స్థానాలను కాంగ్రెస్ గెలుచుకునేలా ఈ ముగ్గురు నేతలు తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తున్నారు. ఎప్పటికప్పుడు కింది స్థాయి లీడర్లతో మాట్లాడుతూ వారికి మేమున్నాము అనే భరోసాని కల్పిస్తున్నారు. ఈసారి ఎలాగైనా ఉమ్మడి మెదక్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీని దెబ్బకొట్టాలని, అందుకు అందరూ సహకరించాలని కింది స్థాయి నేతలతో కూడా మాట్లాడా అన్నారు ముగ్గురు కాంగ్రెస్ సీనియర్ నేతలు. 2 దశాబ్దాలుగా బీఆర్ఎస్ పార్టీకి కంచుకోటగా ఉంది ఉమ్మడి మెదక్ జిల్లా. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి మెదక్ జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాల్లో 7 స్థానాల్లో ఆ పార్టీ విజయం సాధించింది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే లోకల్ బాడీ ఎలక్షన్ ఇప్పుడు ఆ పార్టీకి కీలకంగా మారనున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు సాధించి మెతుకుసీమలో బీఆర్ఎస్ కు తిరుగులేదని మరోసారి నిరూపించాలని హరీష్ రావు వ్యూహరచన చేస్తున్నారు. ఎన్నికల షెడ్యూల్ విడుదల కాకముందు నుంచే జిల్లా నియోజకవర్గాల వారీగా సమావేశాలు నిర్వహిస్తూ ఎన్నికల్లో గెలుపు కోసం ప్రణాళికలు రచిస్తున్నారు. అందులో భాగంగానే పలు పార్టీల నేతలను బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకుంటున్నారు. ఇటీవలే నర్సాపూర్కు చెందిన కాంగ్రెస్ కార్యకర్తలను హరీష్ రావు తమ పార్టీలోకి జాయిన్ చేసుకున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలని నేతలకు సూచిస్తున్నారు. ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, అదేవిధంగా యూరియా కొరత, రుణమాఫీ వంటి అంశాలపై ఆయా వర్గాల్లో చైతన్యం కల్పించాలని పార్టీ ముఖ్య నేతలకు హరీష్ రావు దిశానిర్దేశం చేశారు.
అభ్యర్థుల ఎంపికలోనూ ఆచితూచి వ్యవహరించాలని, గెలుపు గుర్రాలకే టికెట్ ఇవ్వాలని హరీష్ రావు భావిస్తున్నారు. కేసీఆర్ హయాంలో జరిగిన సంక్షేమం, అభివృద్ధి, బీఆర్ఎస్ హయాంలోనే కాళేశ్వరం జలాలు మెదక్ జిల్లాకు తేవడం, సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం వంటి అంశాలను ప్రజలకు గుర్తు చేసి ఓటర్లను తమ వైపు తిప్పుకోవాలని పార్టీ ద్వితీయ శ్రేణి నేతలు, కార్యకర్తలకు సూచించారు హరీష్ రావు. ఇప్పటికే పలుమార్లు ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నేతలతో తరచుగా హరీష్ రావు సమావేశాలు నిర్వహిస్తూ స్థానిక సంస్థల్లో పార్టీ గెలుపు ఆవశ్యకతను వివరించారు. స్థానిక సంస్థల్లో గెలవడం ద్వారా ప్రజలు కేసీఆర్ పాలనను కోరుకుంటున్నారు అనేది తేటతెల్లమవుతుందని, అందుకే ఎన్నికలను ఎవరూ తేలిగ్గా తీసుకోవద్దని హరీష్ రావు దిశానిర్దేశం చేశారు. ఇక ఎక్కడైనా గ్రూపు తగాదాలు ఉన్నా పార్టీ అభ్యర్థుల విజయం కోసం కలిసి పనిచేయాలని, సమర్థులనే అభ్యర్థులుగా ఎంపిక చేయాలని, ఏ చిన్న పొరపాటుకు తావు లేకుండా జాగ్రత్తగా ఉండాలని మాజీ మంత్రి హరీష్ రావు మెదక్ జిల్లా బీఆర్ఎస్ సీనియర్ లీడర్లను అప్రమత్తం చేశారు. అటు అధికార కాంగ్రెస్, ఇటు ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతల పోటాపోటీ వ్యూహాలతో ఉమ్మడి మెదక్ జిల్లాలో రాజకీయాలు వేడెక్కాయి. ఈ జిల్లా ఓటర్లు ఏ పార్టీ వైపు ఉంటారో, ఎలాంటి తీర్పునిస్తారో వేచి చూడాలి.